Hi Cherry, hi Hemanish.
Hi. Hi.
ఏం చేస్తున్నారు? బాటిల్ పట్టుకో ఉన్నారు.
మేము ఒక రాకెట్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం.
అవునా, రాకెట్ ఎక్స్పెరిమెంటా?
ఎస్.
అసలు రాకెట్ ఏ ఫార్ములా ప్రకారం పనిచేస్తుందో తెలుసా మీకా?
Yes. Newton.
ఏ లా ప్రకారము?
Newton third law.
Newton's third law. Very good. ఏంటి Newton's third law?
Every action has equal and opposite action.
Every reaction has equal and opposite reaction.
Very good. ఏది ఒకసారి చేసి చూపించండి నాకు. ఏంటి చేతిలో అది?
Sanitizer and bottle.
Sanitizer. Okay Okay. ఇంకా ఉమ్, ఓకే.
Candle.
అబ్బా సూపర్. ఏంది అంత స్పీడ్ వెళ్ళింది అది?
అంటే లోపల ఉండే గ్యా గ్యాస్తో గట్టిగా హై ప్రెషర్ పడడం వల్ల అందుకే రియాక్షన్ జరిగి ఎయిర్ ఎస్
ఉమ్, ఉమ్, ఉమ్. దాంట్లో ఉండే గాలి ఎక్స్పాండ్ అయ్యేసి ఆ స్మాల్ హోల్లోంచి గాలి వచ్చి.
గాలి వచ్చింది. ప్లస్ పెద్ద ఫోర్స్ కూడా వస్తుంది.
ఓకే, సూపర్. బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు Newton's third law.
Thanks. Thanks.